నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Aaraa Mastan సర్వే 2024 ఎలక్షన్స్ కంటే ముందర ఆ సర్వేకు మంచి క్రెడిబిలిటీ ఉండేది. సో ఆ సర్వే ఏం చెప్తే అదే అక్కడ ఫలితాలు కనిపిస్తాయన్నట్టుగా జనాల్లో ఒక నమ్మకం, పొలిటీషియన్స్ లో ఒక నమ్మకం కలిగింది. కాకపోతే 2024 ఫలితాలు aaraa mastan చెప్పిన సర్వే ఏదైతే ఉందో దానికి భిన్నంగా రావడం, ఒక్కసారి క్రెడిబిలిటీ కోల్పోవడం మనం చూసాం సార్. అయితే ఇప్పుడు అతను aaraa mastan ఎవరైతే ఉన్నారో ఇంటర్వ్యూ ఇచ్చారు. తన ఫలితాలు తప్పడానికి గల కారణాలన్నింటినీ కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది. మరి ఆయన ఏం చెప్తున్నారు, ఎందుకు ఆయన ఫలితాలు తప్పడం గల కారణం ఏం చెప్తున్నారు, దానికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
అంటే aaraa mastan సర్వే వచ్చిన టైంలోనే ఇంకొక సర్వే కూడా వచ్చింది.
కేకే.
కేకే సర్వే అనే పేరుతో ఇంకొక సర్వే వచ్చింది. అది కొంత యాక్యురేట్గా ఉంది అని ఆ రోజున ప్రచారం జరిగింది, నిజం కూడా. అయితే ఎవరు సర్వే చేసినా కానీ ఒక శాంపుల్ సర్వేకి వెళ్తారు ర్యాండమ్గా. ఈ ర్యాండమ్ సర్వేలో ఆయనకు వచ్చినటువంటి ఫలితాలు, ఆ వాటి ఆధారంగా వచ్చినటువంటి విశ్లేషణలు, ఆ మేరకు ఆయన వెళ్ళాడు. అలాగే దాదాపు చాలా సంస్థలు వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం తక్కువ ఉంది అనే ప్రొజెక్షనే ఇస్తూ వెళ్ళినాయి. అయితే aaraa mastan మాత్రమే కొంత ఫేవర్గా వెళ్ళాడు. అయితే గ్రౌండ్ రియాలిటీ ఇలాగే ఉంది అనేది ఆయన ఆ రోజు చెప్పాడు, ఈ రోజు చెప్తున్నాడు. అయితే ఇదే గ్రౌండ్ రియాలిటీ ఈయన చెప్పిన దానికి భిన్నంగా ఉంది అని చెప్పి ఇతర సర్వే సంస్థల వాళ్ళు చెప్పారు. ఇక్కడ టోటల్గా శాంపుల్ సర్వే మేము గ్రౌండ్ రియాలిటీ మీదే వెళ్ళాం తప్ప ఎక్కడ ఎటువంటి స్పెక్యులేషన్స్ లేవు, ఎటువంటి అతి అంచనాలు లేవు అని అందరూ చెప్పారు. కానీ ఎవరి అంచనాలు వారివి. అలా ఇప్పుడు ఈయన గొడవ ఏంటంటే ఈ ఎన్నికల ఫలితాలు కానీ ఎన్నికల ప్రక్రియ కానీ యాక్చువల్గా ఓటర్ ప్రమేయంతో జరగలేదు అనేది ఎస్టాబ్లిష్ అవుతోంది అనేది ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు మేము ఓటర్ శాంపుల్గా తీసుకున్నటువంటి సర్వే ప్రకారం గనక ఎన్నికలు జరిగి ఉంటే బహుశా ఆ ఫలితానికి అటు ఇటుగా కొంచెం దగ్గరగా అయినా ఉండుండేది. కానీ ఇది అసలు టోటల్గా 80% తేడా వచ్చేసింది, 80 పైన. ఇంత తేడా రావటం అనేది ఇక్కడ ఏదో జరిగింది సంథింగ్. అంటే ఓటర్తో సంబంధం లేని వ్యవహారాలు ఏవో జరిగి ఈ సర్వే తప్పవటము, అవతల వారికి విజయం లభించటము జరిగింది. ఆ స్థాయి విజయం అంటే 94 ఎన్నికలలో వచ్చిన ఫలితాలే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రికార్డు. ఆ రికార్డు బద్దలైంది మొన్న. అలా రికార్డులు బద్దలు కొట్టే స్థాయి విజయం సిద్ధించటం వెనకాల ఇంకేవో శక్తులు పనిచేసినాయి, ఓటర్ కాకుండా. ఓటర్ కాకుండా అనే విషయం మనకు చాలా స్పష్టంగా ఇప్పుడు రాజకీయ పరిస్థితులు చూసినా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రజలు తనకి అధికారం ఇచ్చారు అని అనుకోవడం లేదు.
తనకు వచ్చిన అధికారం ప్రజలు ఇచ్చిన అధికారంగా ఆయన అనుకోవడం లేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజలు తనకి ప్రతిపక్ష హోదా కూడా కట్టబెట్టలేని పరాజయాన్ని ఇచ్చారని అనుకోవడం లేదు. ఇది విచిత్రం. కనీసం aaraa mastan అనుకుంటున్నాడు. aaraa mastan కనీసంగా ప్రజల ప్రమేయం లేకుండా సంభవించినటువంటి విషయంగా దాన్ని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. దీనిలో ఒక పాయింట్ ఉంది, అతను మాట్లాడుతున్న దానిలో ఒక పాయింట్ ఉంది. అదేంటంటే టోటల్గా వీళ్ళు ఢిల్లీ మీద డిపెండ్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వైపే చూస్తున్నాడు. ఢిల్లీ ఆశీర్వాదం వలన తెలుగుదేశానికి విజయం సంభవించింది. ఢిల్లీ ఆశీర్వాదం వలన వాళ్ళు 94 రిజల్ట్స్ని బ్రేక్ చేయగలిగారు. నాకు ఢిల్లీ ఆశీర్వాదం తగ్గటం వలన నేను ఇలా ప్రతిపక్షంలో ఉన్నాను. రేపు తిరిగి నాకు ఢిల్లీ ఆశీర్వాదం లభిస్తే ముఖ్యమంత్రిని అవుతాను, లేదంటే కనుక పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఢిల్లీలో కాన్ఫిడెన్స్ పెంచడానికి నేనేం చేయాలి అనేది అనుకుంటున్నాడు తప్ప ప్రజలు అనేవాళ్ళు కీలకం, ప్రజలు వేసేటువంటి ఓట్లు కీలకం, ప్రజల మనసులు గెలుచుకోవడం కీలకం అని ఇద్దరూ అనుకోవడం లేదు. దాదాపు ఇదే అభిప్రాయం aaraa mastan కూడా చెప్తున్నాడు. ప్రజలతో సంబంధం లేని పద్ధతిలో ఇది జరిగింది, ఓటర్తో సంబంధం లేని, ఓటర్ రహిత ప్రజాస్వామ్యం దిశగా భారత ప్రజాస్వామ్యాన్ని నడిపించేటువంటి డ్రైవర్లు తయారయ్యారు అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్నటువంటి విషయం. మేము ఓటర్ని శాంపుల్గా తీసుకున్నాం కానీ ఈవీఎంలు ట్యాంపరింగ్ వ్యవహారాన్ని దృష్టిలో పెట్టుకోలేదు. ర్యాండమ్గా ఒక విస్పరింగ్ క్యాంపెయిన్స్ కూడా జరిగింది. ఒక గుసగుసల ప్రచారం చాలా విస్తృతంగా జరిగింది. మీడియాలోను ఇతరత్రా కూడా చాలా విపరీతమైనటువంటి విస్పరింగ్ క్యాంపెయిన్ జరిగింది. దాని తాలూకా ప్రభావం చాలా బలంగా ఉంది, సమాజం మొత్తం ఆవరించింది. అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు ఉండదు, ఇది పాతరాతి యుగానికి వెళ్ళిపోతుంది ఆంధ్రప్రదేశ్ అన్న లెవెల్లో ప్రొజెక్షన్స్ నడిచినాయి. అది వాస్తవం. దాని తాలూకా ప్రభావం కొంతమేరకు ఇతరుల సర్వేల్లో కనిపించింది. ఈవెన్ కేకే సర్వేలో కూడా ఆ ప్రభావం కనిపించింది. ఆ ప్రభావంతో ఆయన ఒక అడుగు ముందుకు వేశాడు. అంటే ఆయన శాంపుల్ సర్వే జరిగిన ప్రాంతాల నుంచి కొంచెం ఎక్కువ శాతం అలాంటి అభిప్రాయాలు రావటం, కొన్ని కులాలకు సంబంధించిన వాళ్ళైతే ఈసారి జగన్ గెలిస్తే మేము ఆ రాష్ట్రాన్ని వదిలేసి ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతామని మాట్లాడారు. ఇలాంటి అభిప్రాయాలన్నీ పోగుబాట్ల చేత కొంతమంది అలాంటి సర్వేలు ఫలితాలు ప్రకటించారు. ఈ విషపు ప్రచారం తాలూకా ప్రభావాన్ని కూడా కన్సిడరేషన్లో తీసుకోవాలి. ఈ విస్పరింగ్ క్యాంపెయిన్ తాలూకా, ఈ గుసగుసల ప్రచారం తాలూకా ప్రభావము ఉంది.
ఓకే.
అంటే దీన్ని తాంత్రిక విజయం అంటారు. తాంత్రికత ప్రయోగించారు, యాంత్రికత కూడా ప్రయోగించారు. యాంత్రికత అంటే ఈవీఎం ట్యాంపరింగ్. ఈవీఎం ట్యాంపరింగ్ అనేది కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఒరిస్సాలో కూడా జరిగింది అనేది చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ అయినటువంటి ఫ్యాక్ట్. ఈవీఎంలు ట్యాంపర్ చేయటం ఈజీనే, అదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు, బ్రహ్మ పదార్థం అంతకంటే కాదు. అది ట్యాంపరింగ్కి కుదరని వ్యవహారం కాదు అనే విషయం ఆ కంపెనీల నుంచే బయటకు వచ్చిన వార్త. ఆ టైంలో విపరీతంగా దాని మీద పరిశోధనలు జరిగినాయి. ఆ పరిశోధనల నుంచి చాలామంది రీసెర్చ్ చేసి పేపర్లు సబ్మిట్ చేశారు. కావున ట్యాంపరింగ్ అనేది చాలా ఈజీగా జరుగుతుంది అనే విషయం ఎస్టాబ్లిష్ అయిపోయిన సందర్భంలో ఇది యాంత్రిక తాంత్రిక విజయంగా మాత్రమే చూడాలి. 2024లో పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో కూటమికి సంభవించిన విజయాన్ని. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రావటం దగ్గర యంత్రాలు పనిచేయలేదు ఏమిటి మరి, వాళ్ళు అక్కడ ఎందుకు వాడుకోలేదు, 60 సీట్లు కోల్పోయారు కదా అనే ప్రశ్న ఉంది. అంటే ఒక మిక్స్డ్ ఒపీనియన్ ప్రొజెక్షన్ రావడం కోసం కొన్ని ఏరియాల్లో స్ట్రెస్ ఇచ్చి కొన్ని ఏరియాలు వదిలిపెట్టేసి అలా చేశారు వాళ్ళు. అంటే గంపగుత్తగా చేస్తే దాని తాలూకా ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ప్రజాస్వామ్యం తాలూకా ఉనికే ప్రశ్నార్థకంగా మార్చారు అనే ఒక నిందని భరించడం కన్నా కూడా ప్రయోగాత్మకంగా అమలు చేస్తూ దాన్ని ఎలా రెగ్యులేట్ చేసుకోవాలో ఇబ్బంది లేకుండా రెగ్యులేట్ చేసుకుంటూ వెళ్దామని అనుకుని వాంటెడ్గా చేసినటువంటి ఇది.
ఓకే.
ఈ కార్యక్రమం పర్టికులర్గా ఏపీలోను ఒరిస్సాలోను బలంగా జరిగింది అనేది కూడా ఆ రోజున ఎస్టాబ్లిష్ అయిన ఫ్యాక్టే. అందుకని ఇప్పుడు aaraa mastan చెప్తున్నటువంటి ఆర్గ్యుమెంట్లో ఈ యాంత్రిక తాంత్రిక విషయాల తాలూకా ప్రభావాన్ని అంచనా కట్టకపోవడం వలన నేను ఇచ్చిన ప్రొజెక్షన్ టోటల్గా ఓటర్ శాంపిల్స్ మీద ఆధారపడటం వలన నేను వచ్చినటువంటి ఒక కంక్లూజన్కి భిన్నమైనటువంటి, భిన్నం మాత్రమే కాదు, భిన్నం అనేది జరుగుతుంది. ఎవరికి చెప్పిన అభిప్రాయానికైనా ఒక 10 to 15% మార్జిన్లోనే నడుస్తుంది కదా. కానీ ఇది 85-90% మధ్య నడిచింది. ఇంత వేరియేషన్ రావటం అనేది నేను ఊహించలేదు, అది నా వల్ల కాలేదు. అందుకు నేను సారీ చెప్తున్నాను. ఈసారి నుంచి వాటిని కూడా పరిగణనలో తీసుకోలేమో మాకు తెలియదు అన్న పద్ధతిలో ఆయన వెళ్ళాడు.
ఓకే.
కాబట్టి సర్వేలు చేస్తున్న వాళ్ళు శాంపుల్ సర్వేలు ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది కూడా ఒక ప్రోగ్రాం కింద మారిపోయింది. అలా ఒక విచిత్రమైన కండిషన్లో ఆయన గాయపడ్డాడు నిజానికి. ఆ టైంలో ఆయన మీద వచ్చిన రియాక్షను ఆయన గురించి మా క్రెడిబిలిటీకి వచ్చినటువంటి సమస్యగా మారింది. అంటే.